హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనం చేసుకునేది ఆలుగడ్డ చిప్స్. ఫస్ట్ 2 ఆలుగడ్డలను తీసుకోవాలి. తీసుకొని వాటిపైన ఉన్న పొట్టును మంచిగా తీసేసుకోవాలి. ఆలుగడ్డల్ని మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్లైసెస్ కట్ చేసే దాంతో చిన్న చిన్న స్లైసెస్ లాగా చేసుకోవాలి. దీంతో మంచిగా రౌండ్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. చేసుకునేటప్పుడు జాగ్రత్త, చేతులు కింద నుంచి కట్ అయ్యేది కూడా ఉంటుంది. నేను చేస్తా అని చెప్పి మా పాప కూడా నాకు కొంచెం చేస్తుంది అన్నట్లు. ఇవన్నీ మంచిగా చిన్నగా అంటే మనకు సన్నగా వచ్చేలాగా చేసుకోవాలి. అట్లా చేసుకుంటే ఆయిల్లో కూడా తొందరగా ఫ్రై అయితే బాగుంటాయి. ఇంకో ఆలుగడ్డను కూడా అట్లనే చిన్న చిన్న స్లైసెస్ లాగా చేసుకోవాలి. 2 ఆలుగడ్డలను ఇట్లా స్లైసెస్ లాగా చేసుకున్నాక వీటిలో ఒక గ్లాస్ వాటర్ పోసి మంచిగా కడుక్కోవాలి. ఒక 2 సార్లు మంచిగా వాష్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. వాటర్ రాకుండా తీసుకోవాలి. అన్నీ ఆ ప్లేట్లో వేసుకున్నాక వీటిని పిల్లలు మనకు చిప్స్ కావాలి అన్నప్పుడు ఈజీగా చేసి ఇవ్వచ్చు. తర్వాత అది కొంచెం వాటర్ ఉంది కదా, వాటిపైన కొంచెం అంత మనం సాల్ట్ వేసుకుంటే వీటికి కొంచెం సాల్ట్ తగిలి తినేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లా సాల్ట్ వేసాక ఒక 5 మినిట్స్ కొంచెం పక్కన పెట్టుకుంటే వాటికి మంచిగా ఉప్పు పట్టేస్తుంది. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన ఒక చిన్న టవాల్ వేసుకోవాలి. వీటిని కొంచెం ఆ టవాల్ మీద వేస్తే దానికి ఉన్న వాటర్ అనేది గుంజుకుపోతుంది కొంచెం. పొటాటోస్ అన్నీ ఈ టవాల్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఒక కడాయి పెట్టి కడాయి కొంచెం వేడయ్యాక దాంట్లోకి కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మన ఈ స్లైసెస్ని దీంట్లో వేయాలి. పొటాటో స్లైసెస్ వేసి మీకు కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకొని మెల్లగా ఫ్రై చేసుకోవాలి. మంట ఎక్కువ కాకుండా మీడియంలో పెట్టుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇట్లా 2-3 సార్లు వేసుకున్నాను నేను. కడాయి పెద్దది పెట్టుకుంటే ఒకేసారి అయిపోతుంది. నేను చిన్న కడాయి పెట్టుకొని చేస్తున్నాను.
తర్వాత ఇవన్నీ ఇలా వేయించుకోవాలి. మనకు చిప్స్ రెడీ అయినట్లండి. బయట దొరికేదానికంటే ఇంట్లో చేసుకుంటే పిల్లలు అందరూ మంచిగా తినేయచ్చు. మంచిగా క్రిస్పీగా వచ్చాయి మొత్తం. నేను ఇక్కడ చేస్తున్నా, అక్కడి నుంచి అయిపోతున్నాయి అన్నీ, పిల్లలు మంచిగా తినేస్తున్నారు. ఇవన్నీ ఇట్లే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే పైనుంచి మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేను మాకు పాప తింటుందని చెప్పి నేను మసాలా ఏమీ వేయలేదు. మీకు కావాలంటే మీరు వేసుకోండి. ఎలా తిన్నా మంచిగానే ఉంటుంది. పైనుంచి మనం ఉప్పు వేసాం కనుక తింటూ ఉంటే కొంచెం ఉప్పు తగులుతూ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు ఎవరైనా అడిగినప్పుడు ఈజీగా చేసేయచ్చు. ఒక 5 మినిట్స్ టైం తీసుకుంటే మంచిగా అవుతుంది.